మన మనసులో తీసివేతలు ఇంకా భాగాహారాలు ఉండవు. కేవలం కూడికలు, గుణకారాలు మాత్రమే ఉంటాయి. నేను ప్రతికూల ఆలోచనలను తీసేసి సానుకూల ఆలోచనలను ఉంచాలనుకుంటే ఆల్ the best, అది పనిచేయదు. విషయం ఏంటంటే అది ఎలా పనిచేస్తుందో అన్న దాని మీద మీరు కొంచెం శ్రద్ధ పెట్టాలి. ఒక వ్యత్యాసం కనిపిస్తుంది, ఏది మీరో దానికి మీరు పోగు చేసుకున్న దానికి మధ్య. సరే చూడండి, ఈ ఈ ప్రశ్నను అడిగే విధానం, ఇంకా సాధారణంగా దీనికి సమాధానం చెప్పే విధానం కూడా, ప్రజలు ప్రతికూల ఆలోచన, సానుకూల ఆలోచన అనేవి ఉంటాయి అని అనుకుంటూ ఉంటారు. ప్రతికూల ఆలోచనలను తీసేసి కేవలం సానుకూల ఆలోచనలనే ఉంచుకోవాలనుకుంటారు. అలాంటి వాళ్ళని నేను ఒక చిన్న ప్రయోగం చేయమంటాను. ఒక పది పదిహేను సెకండ్ల పాటు వాళ్ళ మనసులో నుంచి బలవంతంగా ఒక ఆలోచనను తీయమనండి. ఉదాహరణకు రాబోయే పది సెకండ్లు కోతి గురించి అస్సలు ఆలోచించకండి. రాబోయే పది సెకండ్ల పాటు కోతి గురించి ఆలోచించకుండా ఉండడానికి ప్రయత్నించండి. మీరే చూస్తారు, మనసంతా కోతులే ఉంటాయి. కాబట్టి నేను చెప్పేదేంటంటే ఇదే మీ మనసు స్వభావం. ఎందుకంటే ఈ మనసులో మూడు పెడల్స్ కూడా యాక్సిలరేటర్లే. బ్రేక్ లేదు, క్లచ్ లేదు, దేన్ని ముట్టుకున్నా అది మరింత వేగంగా వెళ్తుంది. ఇలాంటి మనసున్నప్పుడు ప్రజలకు ఇలా బోధించారు నీతి బోధకులు, మరి అలాగే మత గురువులు, చెడు విషయాల గురించి ఆలోచించొద్దు అన్నారు. ఇక మనసు వాటిలోనే నిమగ్నమైపోయింది. కాబట్టి ఈ రకంగా మనసును అదుపు చేయలేరు. దీనికి గొప్ప జ్ఞానోదయం ఏమీ అక్కర్లేదు. రెండు నిమిషాలు కళ్ళు మూసుకుంటే ఈ మనసుతో బలవంతంగా ఏమీ చేయలేమని మీకే అర్థమైపోతుంది. కాబట్టి నేను ప్రతికూల ఆలోచనలను తొలగించాలనుకుంటున్నాను. ఈ దిశగా అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే మీరు దేన్నైతే తొలగించాలనుకుంటారో అదే మీ స్వభావం అవుతుంది. ఎప్పుడూ మీ ధ్యాస దానిమీదే ఉంటుంది. మరి నేనేం చేయాలి? విషయం ఏంటంటే ఈ మనసు యొక్క ప్రాథమిక యంత్రాంగాన్ని అర్థం చేసుకోకుండా, ఎందుకంటే మన మనసు, మానవ మనసు ఈ భూమి మీద అత్యంత అధునాతనమైన కంప్యూటర్. అన్ని సూపర్ కంప్యూటర్లు కూడా వచ్చింది దీనిలో నుంచే కదా. పరిస్థితి ఇలా ఉన్నప్పుడు ఇది ఎలా పనిచేస్తుందనే దాని పద్ధతిని మనం అర్థం చేసుకోవడం ముఖ్యం కాదా? ఇది పనిచేసే విధానంలోని ఒక సులువైన విషయం ఏమిటంటే, మన మనసులో తీసివేతలు, భాగాహారాలు ఉండవు. కేవలం కూడికలు, గుణకారాలు మాత్రమే ఉంటాయి. మీరు దాంతో ఏదైనా చేయడానికి ప్రయత్నిస్తే అది ఇంకొకటి అంటుంది. మీరు గట్టిగా ప్రయత్నిస్తే అది వాటిని ఎన్నో రెట్లు గుణిస్తుంది. ఇలాంటి మనసులో ఏది సానుకూలమో ఏది ప్రతికూలమో గుర్తించి దాన్ని తొలగించడానికి ప్రయత్నించొద్దు. అన్నిటికంటే ముందు ఒక విషయం అర్థం చేసుకోవాలి. మీ ఈ మనసు, మీ ఈ శరీరం మీకు సేవ చేయడానికున్నాయి. మీరైన ఈ ప్రాణం ముఖ్యం.
The life that you are is important.
శరీరం, మనసు అనేవి వాహనాలు. అవి మనకు సేవ చెయ్యాలి. మీరు ఒక వాహనంలో కూర్చుంటే అది మీరు వెళ్లాలనుకున్న చోటికి వెళ్ళాలి. అది దాని సొంత గమ్యస్థానానికి వెళ్తే అటువంటి వాహనం ఉండి ఏం లాభం చెప్పండి? అది కేవలం ఒక తలనొప్పి. ప్రస్తుతం చాలామంది మనుషులు దురదృష్టవశాత్తు మానవ మనస్సులోని ఈ అద్భుతమైన అవకాశాన్ని ఒక తలనొప్పిగా, ఒక సమస్యాత్మక విషయంగా అనుభూతి చెందుతున్నారు. ఇది మీకున్న అత్యంత అందమైన విషయం. విషయమేంటంటే అది ఎలా పనిచేస్తుందనే దానిపై మీరు కొంచెం శ్రద్ధ పెట్టాలి. ఒక సులువైన విషయం ఇది. అన్నిటికంటే ముఖ్యమైన ప్రక్రియ ఏంటంటే, అందుకే మేము ఈశాక్రియ అనే ఒక ప్రక్రియను అందించాం. ఇది మీ శారీరక, మానసిక ప్రక్రియల నుండి మిమ్మల్ని కొంచెం దూరం చేసుకోవడానికి. మీరు అనేది ఒకటి ఉంది, అది అస్తిత్వంలో ఉంది. ఇది మీ ఆలోచనలు, భావోద్వేగాలు, శారీరక ప్రక్రియలన్నిటి కలయిక కాదు. వాటన్నిటికీ అతీతంగా మీరు ఉన్నారు. కళ్ళు మూసుకుంటే మీకేమీ కనిపించకపోయినా మీరింకా ఉంటారు. మీరు చూస్తున్నది మీ కళ్ళు అనే కిటికీల గుండానే. కానీ మీరు కళ్ళు మూసుకుంటే దానర్థం మీరు లేరని కాదు, మీరు ఇంకా ఉన్నారు. కాబట్టి మీ ఆలోచనకు అతీతంగా మీరు ఇంకా ఉన్నారు. మీ భావోద్వేగానికి అతీతంగా మీరింకా ఉన్నారు. కాబట్టి ఆ మీరు, మీరైన ఆ ప్రాణం అది అనుభవంలోకి రావాలి. దాన్ని మీ అనుభవంలోకి ఎందుకు రానివ్వడం లేదు? అదే కదా మీలో అత్యంత ముఖ్యమైన అంశం. ప్రస్తుతం మీరు అనే దానిలో అత్యంత ముఖ్యమైన అంశం. మీరు, నేను ప్రస్తుతం సజీవంగా ఉన్నాము. ఇదే అసలు విషయం. నేనేం ఆలోచిస్తున్నాను, మీరేం ఆలోచిస్తున్నారు అనేది ముఖ్యం కాదు. మనం ఇప్పుడు సజీవంగా ఉన్నాం, అదే ముఖ్యమైన విషయం. కాబట్టి ఇది ముఖ్యం. మీలోని ఈ ప్రాథమిక జీవశక్తిపై మీరు దృష్టి పెట్టాలి. అప్పుడు మీరే చూస్తారు, ఒక సహజ దూరం వస్తుంది మీకు మీ ఆలోచన ప్రక్రియకు మధ్య.
Once there is a distance between your
me మానసిక ప్రక్రియతో ఇంకా మీ శారీరక ప్రక్రియతో దూరం ఏర్పడితే అదే బాధకు ముగింపు. ఎందుకంటే రెండే రకాల బాధలు ఉన్నాయి మనుషులు అనుభవించేవి: శారీరక బాధ, మానసిక బాధ. మీకు మీ మనసుకు మధ్య, మీకు మీ శరీరానికి మధ్య కొంచెం దూరం సృష్టించుకున్నాక అదే బాధకు ముగింపు. ఇది ప్రతి మనిషి అనుభవించి తెలుసుకోవాల్సిన విషయం. లేకపోతే నేను ప్రతికూల ఆలోచనలను తీసేసి సానుకూల ఆలోచనలను కలిగి ఉంటాను అంటే ఆల్ the best, అది పనిచేయదు. హండ్రెడ్ పర్సెంట్ అది పనిచేయదు. ఎందుకంటే ఎవ్వరూ దాన్ని తీసేయలేరు. కొంతకాలం వాటిని తప్పించుకోగలరంతే. కాబట్టి ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడు రామ్ రామ్ శివ శివ మీకు నచ్చింది అనండి. కానీ ఇది కేవలం తప్పించుకోవడమే, అది పోలేదు. మీరు ఆపిన క్షణంలో అది మరింత బలంతో తిరిగి విరుచుకుపడుతుంది, లేదా మీ కలల్లోకొస్తుంది. కాబట్టి ఇది చాలా ముఖ్యం. అన్నిటికన్నా ముందు మీరు అర్థం చేసుకోవాలి, మీ కోపం, మీ పగ, మీ భయం, మీ ఆందోళనలు, మీరు సృష్టించే ఈ ప్రతికూలత. సాధారణంగా పగ, కోపం, అది ఎప్పుడూ మరొకరిని ఉద్దేశించి ఉంటుంది. కానీ మనం అర్థం చేసుకోవాలి, ఇది విషం, దాన్ని మనం తాగుతున్నాం, కానీ ఇంకొకరు చావాలని ఆశిస్తున్నాం. అదృష్టవశాత్తు జీవితం అలా పనిచేయదు. నేను విషం తాగితే నేను చస్తాను, నేను విషం తాగితే మీరు చావరు. కాబట్టి మనమిది అర్థం చేసుకోవాలి. నేను విషం అన్నప్పుడు ఈరోజు మీరు మిమ్మల్ని రసాయనికంగా విశ్లేషించుకోవచ్చు. ప్రస్తుతం రక్త పరీక్ష చేస్తే అది ఏం చెప్తుందో చూసి, ఐదు నిమిషాల తీవ్రమైన కోపం తర్వాత మీ రక్త పరీక్ష ఏం చెప్తుందో చూడండి. అందులో చాలా ప్రతికూల అంశాలుంటాయి. అక్షరాలా మిమ్మల్ని విషపూరితం చేసుకుంటున్నారు. విషపూరితం చేసుకోవాలనుకుంటున్నారా అంటే లేదు. అసలు ఈ ప్రశ్నే ఒక రకమైన నిస్సహాయత నుంచి వస్తుంది. నేనేం చేయాలి? ఏం చేయొద్దు. కేవలం ప్రశాంతంగా కూర్చోండి. ఆపై ప్రాణ ప్రక్రియ అయిన దేనిపైనైనా దృష్టి పెట్టండి. అది మీ గుండె చప్పుడు కావచ్చు, మీ శ్వాస కావచ్చు, కేవలం సజీవంగా ఉన్న అనుభూతి కావచ్చు. మీరెంత సున్నితంగా లేదా ఎంత గ్రహణ శక్తితో ఉన్నారు అనే దాన్ని బట్టి దానికి తగ్గట్టు ఏదో ఒకటి ఎంచుకోండి. అది శరీరంలో ఒక స్పందన కావచ్చు, శ్వాస కావచ్చు, గుండె చప్పుడు కావచ్చు, ఏదైనా కావచ్చు. మీకు జీవాన్ని సూచించేది ఏదైనా సరే కొంతసేపు దానిమీద శ్రద్ధ పెట్టండి. నెమ్మదిగా మీకే ఒక వ్యత్యాసం కనిపిస్తుంది. ఏది మీరో దానికి, ఇంకా మీరు పోగు చేసుకున్న దానికి, మీరు చేసుకున్న శారీరక ఇంకా మానసిక అవకాశాలు లేదా గందరగోళాలు కూడా ఇందులోకి వస్తాయి.
Thank for watching. Please subscribe, like, comment and share.